Pure Calcutta cotton saris, దాంట్లో కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ లో different different qualities and rates కూడా అలాగే ఉంటాయి. అది ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. ఈ రోజు మీకోసం అది కూడా సౌత్ లో ట్రెండ్ లో నడిచే కలెక్షన్స్, అవి కూడా మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ట్రెడిషనల్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ అయితే తెచ్చాను. అవి కూడా లైట్ కాంబినేషన్ లో ఉంటాయి. ఏదైతే వర్క్ వచ్చి దీంట్లో అవపడుతుందో అదంతా వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్, ఫ్యాబ్రిక్ వచ్చి చాలా లైట్ వెయిట్ గా ఉంటది. Six thirty cut and with and quality వచ్చి చాలా బాగుండే కలెక్షన్స్ అయితే మీ గురించి నేను తెచ్చాను. ప్రతిరోజు Mansarover Fashion నుంచి అయితే మీకు ప్రతిరోజు న్యూ క్రియేషన్ అనేది కంపల్సరీ అవపడుతూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇక్కడ మనది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అందుకే మన సౌత్ లో ఏవైతే డిజైన్స్ నడుస్తూ ఉంటాయో అదే విధంగా మీ గురించి అయితే మేము తీసుకొచ్చాము. ఈ శారీ చూడండి, మనకి శారీ వచ్చి ఇది లైట్ పర్పుల్ కలర్ ఇచ్చారు. బాడీలో వచ్చి మనకి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ చాలా ఫ్యాన్సీగా ఉంది. అది కూడా మధ్య మధ్యలో లైనింగ్స్ లెక్క మనకి కొంచెం న్యూ లుక్ వచ్చేటట్టు. అండ్ ఇంకోటి వచ్చి బోర్డర్ లో కూడా మనకి పికాక్ టైప్ లో వచ్చి ఫ్లవర్స్ ఫ్లవర్స్ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి హకోబా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అదే అదే టైప్ లో డ్రాప్స్ డ్రాప్స్ గా వచ్చి చాలా న్యూ లుక్ గా ఇచ్చారు. ఇది ఏదైతే నేను చూపిస్తున్నానో ఇది కొంగు సైడ్, కొంగులో కూడా మనకి చాలా డిఫరెంట్ గా వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. మనకి Mansarover Fashion లో ప్రతిరోజు మీకు అనేది చాలా డిఫరెంట్ గా డిజైన్స్ అనేది అవపడుతూ ఉంటాయి. లైట్ కాంబినేషన్స్ లో కావాలన్నా లేకపోతే మీకు డార్క్ లో కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే మీకు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి అయితే దొరుకుతాయి. సూపర్ గా ఉండే కలెక్షన్స్. గ్రే కలర్ శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. మనకి బోర్డర్ ఏదైతే ఉందో అది స్మాల్ బోర్డర్ అండ్ దీనికి కూడా మనకి మనకి బ్రాకెట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మనకి ఏవైతే హెవీ శారీస్ ఉంటాయో ఆ శారీస్ వచ్చి మన Mansarover Fashion లో చాలా అంటే చాలా న్యూ లుక్ గా ఉంటాయి. ఇవన్నీ కలెక్షన్స్ ఏ ప్లాట్ఫామ్ మీద కూడా చూడలేని కలెక్షన్స్. శారీ చూడండి, మనకి లైట్ ఎల్లో కలర్ ఇచ్చారు. పింక్ కలర్ లో మొత్తం కలంకారీ టైప్ లో శారీ ఇచ్చారు. సూపర్ గా శారీ కట్టుకుంటే అయితే చాలా లైట్ వెయిట్ గా మీకు లుక్ వచ్చే కలెక్షన్స్. ఇంకా డార్క్ కాంబినేషన్ లో కావాలన్నా కూడా మనకి ఈ టైప్ లో కలెక్షన్స్ దొరుకుతాయి. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. Navy blue and embroidering work ఏదైతే ఉందో అది వచ్చి మనకి మల్టీ కలర్ లో ఇచ్చారు. Super collections, compulsory fancy collections మీ స్టోర్ లో పెట్టారనుకో మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకునే కలెక్షన్స్. ఎందుకంటే ప్రాఫిట్ కావాలి మనకి, అది కూడా fifty percent sixty percent add చేసుకొని అమ్ముకోవాలంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఈ శారీ చూడండి, మనకి త్రిబుల్ షేడ్ లో వచ్చి మనకి light and dark dark combination లో ఈ టైప్ లో పింక్, గ్రీన్ అండ్ మనకి గ్రే కలర్ లో అయితే ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే చూడండి, మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. ఇంకోటి వచ్చి ప్రతిరోజు చెప్తున్నాను, Mansarovar Fashion లో శారీకి లెంత్ వచ్చి సిక్స్ థర్టీ అండ్ బ్లౌజ్ వచ్చి కంపల్సరీ మీకు వన్ మీటర్ అని ఉంటది. ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్ కావాలి, క్వాలిటీ వచ్చి సూపర్, మీరు కట్టుకోగానే వావ్ ఈ శారీ ఏ నుంచి కొన్నారు అని అడగాలి అంటే, మీ షాప్ లో పెట్టగానే సేల్ కావాలంటే మన Mansarovar Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ స్టాఫ్ ఉంటారు. ఇంకోటి వచ్చి C O D option, twenty percent amount pay చేసి కూడా పెండింగ్ అమౌంట్ మీకు వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది మన Mansarovar Fashion. మీకు అస్సలకే భయపడకుండా పర్చేసింగ్ చేసుకోవచ్చు. తెలుగు స్టాఫ్ ఉంటారు. ఇంకా భయం లేకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇంకా సూరత్ వచ్చారనుకో కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మిస్ కాకుండా ఉంటారు. కామెంట్ బాక్స్ లో చెప్పండి మీకు ఏ టైప్ లో కలెక్షన్స్ కావాలని. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.